హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే మంచి రెసిపీతో వచ్చేసాను. అది ఏంటో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అదైతే అద్దరిపోయేలాగా ఉంటుంది. అంటే మనం అది తింటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి, అలా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో కూడా, ఆ ప్రాసెస్ ఏంటో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మన వీడియోలోకి వెళ్ళి కొబ్బరి బర్ఫీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కొబ్బరి బర్ఫీకి కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు చూపిస్తాను. ముందైతే షుగరు, తర్వాత కొబ్బరికాయ, యాలకుల పొడి, ఇది బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వతోని ఏం చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ కొబ్బరికాయ కూడా తురుముకోవాలి. ముందైతే ఇది వేయించుకున్నాము, బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఆయిల్, కళాయి పెట్టేసుకున్నాం. ముందైతే కళాయి పెట్టేసుకున్నాము. మా గ్యాస్తో ఉన్న ప్రాబ్లం. ముందుగా అయితే స్టవ్ ముట్టించుకున్నాము. తర్వాత కళాయి పెట్టేసుకోవాలి. ఇది చేసేటప్పుడు సిమ్ములోనే ఉండాలి, అస్సలు ఐలోనే ఉండకూడదు. సిమ్ములో ఉండి చేసుకుంటేనే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే తగ్గిస్తున్నాను నేను. మా గ్యాస్ అయితే నేను ఇటు తిప్పితే అది ఆఫ్ అయిపోతూ ఉంటుంది. గ్యాస్ని చూపించాలి ఒకసారి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాం. ఫస్ట్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, అంటే మేము నెయ్యి తినమని ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. పిల్లలు ఎక్కువ ఇష్టపడరు, అందుకే రవ్వ వేసుకున్నాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రవ్వ వేసుకోవాలి. రవ్వని ఎప్పుడైనా మనం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే సిమ్లో పెట్టుకోవటం వల్ల మాడకోకుండా మంచిగా వస్తూ ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఇలా కలవ తిప్పుకుంటూ ఉండాలి. ఇది తింటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. అంటే మనం చిన్నప్పుడు కొబ్బరి బర్ఫీ కొనుక్కుంటే అప్పుడు 2 రూపాయలకి వచ్చేది, ఇప్పుడు 5 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది. అది ఏదైనా కానీ మా చిన్నప్పుడైతే నిజంగా 2 రూపాయలకి 1 రూపాయికి అయితే చిన్న చిన్న లడ్డూలాగా వచ్చేది. ఇప్పుడైతే 5 రూపీస్ పడుతుంది ఏ లడ్డూ తీసుకున్నా కానీ. స్పీడ్గా అయితే చేసుకున్నాం, ఏమంత లేటు పట్టదు, చిన్న ప్రాసెసే. బొంబాయి రవ్వ అయితే ఇక్కడైతే ఏగుతుంది. అంతలోకే మనం ఇదైతే కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. ఈ కొట్టే దాంట్లోనే ఎంత బలం ఉన్నదన్నది తెలిసింది. నీళ్ళన్నీ కిందనే పోయినాయి. ఫోటో కొట్టేసే ఒకటి
ఏ పాపం చేశాను నాకు కనీసం నాకు కొబ్బరి నీళ్ళు కూడా ఇవ్వట్లేదు.
కాదమ్మా, ఏమైంది నీకు వచ్చింది నాకు రావట్లే.
ఇలా అయితే మంచిగా సన్నగా తురుముకోవాలి. మనం మిక్సీ పట్టింది కానీ మిక్సీ పడితే అంత టేస్ట్ ఉండదు, కానీ తురుముకొని చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే నేనైతే తురిమిన మంచిగా. ఇప్పుడు పక్కకు తీసేసుకున్నాం, ఆ గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇది తీసిన తర్వాత మనం ఇప్పుడు దాకా వేయించుకున్నాం కదా, ఇదైతే మంచిగా బ్రౌన్ కలర్లోకి అయితే వేగింది. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇది మాడుకోకుండా చూసుకోవాలి మనం. ఏంటంటే కొద్దిగా అడుగంటుతూ ఉంటుంది, అడుగంటుకోకుండా ఊక తిప్పుకోవాలి, ఇలా తిప్పాలి. నేనంటే చాలాసార్లు చేసింది కానీ అప్పుడైతే పిల్లలు ఎక్కువ శాతం తినలేదు. ఇప్పుడు పిల్లలు తినాలని నేను చేస్తున్నాను. అంతకుముందు అయితే మేము తిన్నాలే కానీ పిల్లలు తినలేదు. వాళ్ళ కోసం అయితే ఇప్పుడు స్వీట్తోనైతే మంచిగా చేస్తున్నాను. చూడండి, ఇట్లా కొంచెం అంతా కలర్ ఇలా చేంజ్ కావాలి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత షుగర్ వేసుకున్నాం. పాకంకి కొంచెమే వాటర్ వేసుకోవాలి. మంచిగా ఇది పాకం మంచిగా రావాలి, జిగుడు పాకం వచ్చేలాగా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని ఇది రెండు కలిపి ఇలా కలుపుకోవాలి. ఎండాకాలం కదా, కొద్దిగా వేడి ఎక్కువ ఉంది. స్లోగా ఇలా కలుపుకోవాలి. మనకైతే పాకం కూడా రెడీ అవుతా ఉంది. నేను నిన్న చెప్పాను కదా, వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, ఏంటంటే రోజు ఒక రెసిపీ అయితే మీకు చూపిస్తా అని చెప్పాను కదా, అందుకే స్టార్ట్ చేశాను. ఇవాళ నుండి అయితే రోజుకొకటి, అంటే తీపి అయినా లేకపోతే ఏమైనా రైస్ అయినా ఏదైనా కానీ ఇవాళ నుండి అయితే కంపల్సరీ మీకు చేసి చూపిస్తాను. పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి, ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. స్మెల్ మాత్రం సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఏ స్వీట్ చేసినా కానీ యాలకుల పొడిలోనే ఉంటుంది, అసలు టేస్ట్ ఎక్కువ ఉంటుంది. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, నాకైతే నెయ్యి లేదా అని ఆప్షనల్గా ఇదైతే వేస్తున్నాను ఆయిల్. ఇప్పుడైతే పొడి వేసుకోవాలి మనం.
ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. తీసేసి గిన్నెలో పెట్టేసుకుందాం. ఇట్లా సమానంగా అనుకోవాలి పెట్టిన తర్వాత. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మంచిగా సింపుల్గా ఇలా కట్ చేసుకోవాలి. అంటే మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నాకైతే ఈ షేప్లోనైతే నేను కట్ చేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. అమ్మమ్మలు కూడా తినొచ్చు. ఎందుకంటే ఇది తింటే అమ్మమ్మలకు కూడా గుర్తొచ్చిద్ది. ఇట్లా కట్ చేసుకోవాలి పీసెస్గా. చాలా సింపుల్ ప్రాసెస్, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, చిన్న పిల్లలు కూడా చేస్తారు. అంత సింపుల్గా ఉండేది ఇదైతే. ఇప్పుడైతే నాకైతే ఇది రెడీ అయిపోయింది. మా ఖుషి మా రాఖీ పండు ఎప్పుడు చేస్తారా అని చూస్తాం. ఇలా అయితే తీసుకోవచ్చు మనం. మీకు నచ్చిన షేప్లో చేసుకోండి, లేకపోతే లడ్డూలు లాగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేశాను. ఎప్పుడు లడ్డూలు చేస్తే బాగోదు కదా, అందుకే ఈ షేప్లో ఇలా చేశాను. కొత్త మోడల్గా ఉంటుంది కదా.
పట్టుకొని చూపి, ఫోటో దించుతా.
చూపిస్తా. ఇలా
ఇరిగిపోతుంది, జాగ్రత్త.
ఇప్పుడు ఈ మనమైతే ఎన్ని రోజుల పాటైనా ఉంచుకోవచ్చు. అంటే మనం ఎన్ని రోజులకి తిన్నా కానీ ఇవాళే చేసిన అన్న టేస్ట్ అయితే ఉంటాయి, అంత బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి ఒకసారి అయితే. నేనైతే ఈ వీడియో చేశాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా లైక్ చేయండి. ఖచ్చితంగా అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మాకైతే ఇంకొకరికి షేర్ అయింది. కామెంట్ చేయడం వల్ల బూస్టింగ్ వస్తుంది. కంపల్సరీ అయితే కంపల్సరీ మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ బాయ్.